దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మీ కొరకు చక్కని మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆశీర్వాదపు తలుపులు తెరవబడి ఉన్నవి అంటూ ఉన్నాడు. మీ కొరకు దేవుడు ఆశీర్వాదపు తలుపులని తెరిచి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అయితే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడును వెయ్యనేరడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇక సంవత్సరమున మొదటి దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, గడిచిన సంవత్సరములో నీకు కావలసినవి జరగలేదు కావచ్చు, నీకు అనుకున్నవన్నింటినీ కూడా నెరవేర్చుకోలేకపోయినావు కావచ్చు. కానీ దేవుడు ఈ సంవత్సరంలో గొప్ప ఆశీర్వాదాన్ని మీకు మీ కుటుంబానికి ఆయన అనుగ్రహింపజేస్తానంటూ ఉన్నాడు. ఆశీర్వాదపు తలుపులు తెరవబడి ఉన్నవి అంట. దేవుడు నిన్ను చూసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె మీరు ఉండాలి అని చెప్పేసి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దినములు చెడ్డవి గనక అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగినటువంటి బిడ్డలుగా మీరు నడుచుకున్నట్లయితే, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఎంత చక్కని మాట మీరు అంటూ ఉన్నారని మీ కొరకు ఆయన సాక్ష్యం ఇస్తూ ఆయన ఆశీర్వాదపు తలుపులు తెరిచి ఉన్నాడు. ఆ స్థితిలో మీరున్నారా దేవుని బిడ్డలారా? వాక్యం సెలవిస్తా ఉంది కదా, మత్తయి సువార్త 25వ అధ్యాయము 10వ వచనములో, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు బుద్ధి కలిగినటువంటి కన్యకలు వారు దివిటీలో నూనె పెట్టుకొని ఉన్నారు, ఇంకా ఎక్స్ట్రా కూడా వారు నూనె తెచ్చుకొని ఉన్నారు. జ్ఞానము కలిగి వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆ జ్ఞానము కలిగినటువంటి వారుగా లేరు దేవుని బిడ్డలారా. జ్ఞానము కలిగినటువంటి వారిగా, దేవుని వాక్యమును ఎరిగినటువంటి వారిగా ఉండి వారికి ఉన్న శక్తి కొంచెమైనను కూడా దేవుని బిడ్డలారా చూడండి ఎంత అద్భుతము. దివిటీలలో కొంచెము నూనె పడుతుంది, కానీ వారు ఎక్స్ట్రా కూడా వారు తెచ్చుకొని ఉన్నారు. తెలివిగా జ్ఞానము కలిగినటువంటి వారిగా వారు మెదులుకుంటూ ఉన్నారు, నడుచుకుంటూ ఉన్నారు, ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాబోయే పెళ్లి కుమారుడు ఒకవేళ ఆలస్యముగా వచ్చినప్పటికీ ఈ దవిటిలో నూనె అయిపోతుందేమో అని ఇంకొకటి కొంచెం కూడా ఎక్స్ట్రా తెచ్చుకొని ఉన్నారు. ఆ రీతిగా నీవు తెలివి కలిగి, నువ్వు బుద్ధి కలిగి, జ్ఞానము కలిగినటువంటి కన్యకగా నీవు ఉన్నట్లయితే నీ కొరకు దేవుడు తలుపులు తెరుస్తూ ఉన్నాడు. ఎవరైతే జ్ఞానము కలిగినటువంటి వారిగా ఉంటారో, ఎవరైతే సిద్ధపాటు కలిగినటువంటి వారిగా ఉంటారో, సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, అంతటా తలుపులు వేయబడి ఉన్నవి. ఈ మొదటి సంవత్సరంలో, ఈ 2024 సంవత్సరంలో ఈ మొదటి దినమున దేవుడు తలుపులు తీసి ఉన్నాడు. నువ్వు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరచుకొని ఆశీర్వాదపు తలుపు తెరిచినప్పుడు అందులోనికి నీవు వెళ్ళినట్లయితే మరలా దేవుడు తలుపును వేస్తూ ఉన్నాడు. అనగా ఈ ఆశీర్వాదాన్ని ఎవరు కూడా దొంగిలించలేరు. దేవుని బిడ్డలారా, నీకు జరగబోయేటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు ఎవరు కూడా దొంగిలించలేరు. దేవుడు తలుపు తీయగా వెయ్యగలవాడు ఎవడు లేడు. దేవుడు తలుపు మూసినప్పుడు దాన్ని తెరవగలవాడు ఎవడు కూడా లేడు. దేవుని బిడ్డలారా, నువ్వు సిద్ధపడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు జరిగించడానికి ఆయన తలుపులు తెరుచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సంపూర్ణమైన సంతోషాన్ని, సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైన సంపదనని, సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదమును, సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యమును దేవుడు నీ జీవితంలో ఇవ్వడానికి ఆయన తలుపు తెరుచుకొని ఉన్నాడు. ఆయన తలుపు తెరిచినప్పుడు నీవు అందులోకి సిద్ధపడి వెళ్ళినట్లయితే ఆయన మరలా తలుపును మూస్తాడు. దాన్ని తీసేవారు ఎవరు కూడా లేరు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనదిగా చేయుచున్నానని చెప్పెను. ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి. పాతవి గతించెను. పాత సంవత్సరంలో నీ జీవితాన్ని గతం చేసేయి, అది గతించిపోయింది. నూతన సంవత్సరములో నీ దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ మాటని నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో నువ్వు అద్భుతము చూస్తావు. దేవుని బిడ్డలారా, చూడండి, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదు. దేవుని బిడ్డలారా, అంటే అక్కడ లేమి అనేది ఉండదు అని వాక్యం సెలవిస్తా ఉంది. కరువు అనేది, శ్రమ అనేది రాదు అనేది వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. గతంలో నువ్వు ఏడ్చినావు కావచ్చు, గతంలో నువ్వు బాధపడ్డావు కావచ్చు, గతంలో ఎన్నో విధాలుగా నానా విధాలుగా నువ్వు నిందల పాలై మాటల చేత, క్రియల చేత నువ్వు దుఃఖపడి ఉండొచ్చు. కానీ ఈ సంవత్సరము దేవుడు నీ దుఃఖాన్ని తీసివేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, జీవజలము బుగ్గల యొద్దకు వారిని నడిపించును, అందుకు ఆయన తలుపు తీసి ఉన్నాడు. నీవు ఫలించేవాడిగా, ఫలించేదానిగా నిన్ను చేయబోతూ ఉన్నాడు. ఇతరులకు నీవు సహాయం చేసే రీతిగా గొప్ప స్థితిలో దేవుడు నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు ఆ రీతిగా ఉండాలని నీ క్రియలు నేను ఎరుగుదును అంటూ ఉన్నాడు. అజ్ఞానముగా నీవు ప్రవర్తించక జ్ఞానము కలిగినటువంటి వారిగా మీరు ప్రవర్తించి దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొని నీవు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరిచినట్లయితే నీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి తలుపులు తెరిచి ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనములో ఎలాంటి బ్రతుకు దేవుడు మీకు ఇస్తున్నాడంటే, దేవుని బిడ్డలారా, నీటి బుగ్గల యొద్దకు వారిని నడిపించెదను. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది. ప్రతి కాలములో కూడా అది పచ్చగా ఉంటుంది. అలాంటి శ్రమలేనటువంటి జీవితము, అలాంటి దుఃఖము లేనటువంటి జీవితమును దేవుడు తీసివేసి సంపూర్ణమైన సంతోషముతో ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఈ సంవత్సరం అంతా కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.